ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ, అనగా యేసుక్రీస్తు రక్తమును బట్టి సహోదరి సహోదరులైనటువంటి వారికి, అలాగనే ఆది మానవుడైన ఆదామును బట్టి సహోదరి సహోదరులైన వారందరికీ ప్రభునామమున శుభాభివందనాలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పిలుపును నిశ్చయం చేసుకో అనేటువంటి అంశమును మనము ధ్యానం చేస్తూ ఉన్నాము. అంశములోనికి వెళ్ళబోయే ముందు ఈ అంశమునకు సంబంధించిన, అలాగే ప్రభు నా చేత వ్రాయించినటువంటి ఒక పాటలోని రెండు చరణాలు పాడి వినిపించాలని నేను ఉద్దేశపడుతూ ఉన్నాను. ఇది నా సాక్ష్యమునకు అనుబంధమైనటువంటి పాట. దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, లెక్కించవలెనంటే లెక్కకు అందనివి, లెక్కకు మించినవి. దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, దేవా. పిండముగా నేనున్నప్పుడే నన్ను ప్రేమించితివి, పిండముగా నేనున్నప్పుడే నన్ను ప్రేమించితివి. నీ పాద సేవకై ఏర్పరచుకొంటివి. నీ పాద సేవకై ఏర్పరచుకొంటివి. దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి. దేవా చీకటి నుండి వెలుగునకు నన్ను పిలచితివి. చీకటి నుండి వెలుగునకు నన్ను పిలచితివి. రాజులైన యాజకులలో నన్ను చేర్చితివి. రాజులైన యాజకులలో నన్ను చేర్చితివి. దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి. దేవా. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదో వచనాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాము. ఆ వాక్యములో వ్రాయబడిన విషయం మరలా మీ దృష్టికి నేను గుర్తు చేస్తున్నాను. అందువలన సహోదరులారా, మీ పిలుపును మీ ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడుడి. పోయినసారి ఎపిసోడ్లో మనము ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిమి అన్న అంశమును మనము ధ్యానించాం. ఈ దినమున మరొక విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొని రావాలి అని అనుకుంటున్నాను. అదేమిటంటే, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఈ వాక్యములో చదువుబడినటువంటి వాక్యంలో చాలా తెలుసుకోవాల్సినటువంటి చాలా నిగూఢమైనటువంటి సత్యాలు ఉన్నాయి. ఇక్కడ అంటున్నాడు, మరి మనం ఎందుకు పిలువబడ్డాం? ఆయన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. ఆ పిలువబడినటువంటి వారిలో కూడా చూడండి, కొన్ని విభాగాలు మనకు కనపడుతూ ఉన్నాయి బైబిల్ గ్రంథములో. వాటిని చూసినట్లయితే ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో చెప్తూ ఉన్నాడు అపోస్తులైనటువంటి పౌలు గారు, సంఘము క్షేమాభివృద్ధి నొందుటకుగాను పరిచర్య ధర్మము జరుగుటకుగాను ఆయన మనలో కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలనుగాను, కొందరిని సువార్తికులనుగాను, కొందరిని కాపరులను గాను, కొందరిని ఉపదేశకులను గాను ఆయన నియమించెను. దేవుడు మనల్ని ఐదు ప్రత్యేకమైనటువంటి పనులను చేయటానికి నియమించుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన మనలను దేనికి నియమించుకున్నాడో ఆ పని చేస్తే మనకు ఆశీర్వాదకరం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కాపరిగా ఉండడానికి పిలిస్తే సువార్తికుని పని చేయకూడదు. మందను వదిలిపెట్టి ఎక్కడికెక్కడికో వెళ్ళకూడదు. దేవుని వాక్యం చెప్తుంది, మందను విడనాడువాడు శాపగ్రస్తుడు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. మందకు దగ్గరగా ఉండి మందను కాచుకోవాలి. చూడండి, నేను సంఘ కాపరిని అని కొంతమంది చెప్తారు. సంఘ కాపరిని అని చెప్పి సంఘం ఉండేది ప్రకాశం జిల్లాలో, ఈయన గారు ఉండేది గుంటూరు టౌన్లో. సంఘం ఎక్కడో ఉంటుంది, మరి అయ్యగారు కాపరి గారు ఎక్కడో ఉంటారు. ఆదివారం పోయి కాస్త ఒక గంట సేపు ప్రసంగం చేసి వచ్చినంత మాత్రాన అతను ఏమని చెప్పుకుంటాడంటే సంఘ కాపరిని అని చెప్పుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలా చేయటం అనేటువంటిది సరికాదు. అతను నిజమైన కాపరి ఎవరంటే, నీ సంఘం ఎక్కడున్నాయి, నీ మంద ఎక్కడుందో ఆ మందలో మందకు సమీపముగా ఉండి ఆ మందను కాచుకొనవలసి ఉన్నది. ఈ దినాల్లో చాలామంది గొప్పతనము కోసము, మరి ఇంకా దేనికైనా పలుకుబడి కోసమో కానీ నేను పాస్టర్ని అని పెట్టుకుంటారు. పాస్టర్ సో అండ్ సో, నా పేరు పాస్టర్ అని పెట్టుకుంటారు.
మరి పాస్టర్ అనేటువంటి వానికి, కాపరి అనేటువంటి వానికి సంఘం ఉండాలి కదా. ఆ సంఘము లేనటువంటి వాడు కూడా నేను పాస్టర్ని అంటే, నువ్వు పాస్టర్ కోర్సు చదివినంత మాత్రాన నువ్వు పాస్టర్వి కాదు సోదరుడా. పాస్టర్ అనేటువంటి వాడికి ఒక సంఘం అనేది ఉండాలి. దేశము అనే దానికి, దేశానికి ఒక ప్ర ప్రదేశము, ప్రభుత్వము, ప్రజలు, ఈ మూడు కూడా దేశం అనేటువంటి దానికి లక్షణాలు. మరి ప్రజలు లేనటువంటి దేశము ఎలా అయితే ఉంటుందో, మరి సంఘము లేనటువంటి కాపరి ఎలాంటి వాడు ఆలోచన చేశారా? పెట్టెలు లేనటువంటి ఇంజన్ లాంటి వాడు. పెట్టెలు లేకుండా ఉత్త ఇంజను ఏం చేస్తుంది? పెట్టెలను లాక్కొని వెళ్ళాలి. సంఘం లేకపోయినా మేము కాపరులము అని చెప్పుకుంటారు కొంతమంది. అది చాలా తప్పు. నీకు సంఘం ఉంటేనే నువ్వు సంఘ కాపరివి, లేకపోతే నువ్వు సంఘ కాపరివి కాదు. చూడండి ప్రియులారా, ఆయన యొక్క గుణాతిశయములను ప్రచురము చేయువారు ఎవరు అని చెప్పుకున్నాం. కాపరులు, అపోస్తులు, ఉపదేశకులు, ప్రవక్తలు, అపోస్తులు అని. చూడండి ప్రియులారా, గమనించండి, కొంతమందికి సంఘాలు పెద్దవిగా ఉంటాయి. అంత మాత్రం చేత వాళ్ళు అతిశయపడుతూ చెప్పుకుంటుంటారు, ఇదిగో నేను నా సంఘానికి పదివేల మంది వస్తున్నారు నా సంఘానికి. సంఘము నీదా? సంఘము కోసము నీవేనా? సంఘానికి యజమానుడవా నువ్వు? సంఘము కొరకు, దాని కొరకు నువ్వేమైనా ప్రాణం పెట్టావా? ఏదైనా తోడేలు వస్తే పారిపోతావే, ఏదైనా శ్రమ వస్తే వదిలిపెట్టి పారిపోతావే. సంఘము నాది అని చెప్తుంటారు కొంతమంది. నా సంఘం, నా సంఘం, నా సంఘం, మీ సంఘం, వాళ్ళ సంఘం, ఎన్ని సంఘాలు ఉన్నాయి? సంఘం ఒక్కటేనని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటే నా సంఘము, నా సంఘము అని మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది. చూడండి, కొంతమందికి పెద్ద సంఘాలు ఉంటాయి, అంటే ఎక్కువ మంది వస్తుంటారు సంఘానికి. అంటే మరి చెప్పుకోవడానికి బాగానే ఉంది కానీ ఎంత ఎంత ఎక్కువ సంఘం వస్తే వాళ్ళందరినీ నువ్వు ఆత్మీయంగా కన్నావా? ఎక్కడెక్కడి నుంచో ఆ సంఘాలు దాటేటువంటి సంచారులు ఉంటారు కొంతమంది, అటు ఇటు ఇటు అటు తిరుగుతుంటారు. అటువంటి వాళ్ళందరినీ మొత్తం కలుపుకొని నా సంఘము చాలా పెద్దది, ఇదిగో నా సంఘానికి ఇదిగో పదివేలు వస్తున్నారు, యాభై వేలు వస్తున్నారు అని చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది. ఇది ఎలా ఉంటుందంటే వాపును చూసుకొని బలుపు అన్నట్టుగా ఉంటుంది. ఎక్కడెక్కడో రక్షింపబడినటువంటి వారు ఒకవేళ ఆ ఆ గొర్రెలు ఆ స్థిమితము లేకుండా ఎక్కడెక్కడికో పారిపోతుంటే, ఎక్కడెక్కడికో పారిపోయి ఆ నీవు నడుపుతున్నటువంటి సంఘానికి వస్తే వాటిని చూసుకొని నా సంఘము ఇంత ఇంత అని చెప్పుకుంటుంటారు. అది ఏమాత్రము కూడా సరి అయినటువంటిది కాదు. చూడండి, సువార్థికులు అనబడినటువంటి వారికి సంఘాలు ఇవ్వబడవు, సంఘాలు ఉండవు. ఒకవేళ ఉంటే చిన్న చిన్న సంఘాలు ఉంటాయి. చిన్న చిన్న సంఘాలు ఉన్నంత మాత్రాన, లేకపోతే సంఘము లేనంత మాత్రాన మరి అతను పిలువబడిన వాడు కాడు అని చెప్పడానికి వీలేదు. వారు సువార్థికులుగా ఉండటానికి పిలువబడిన వారని జ్ఞాపకం చేసుకోవాలి. ఒకనాడు ఒక అంతర్జాతీయ సువార్థికుడు, ఇంటర్నేషనల్ స్పీకర్ అని చెప్పుకునేటువంటి ఒక ఆయన పరిశుద్ధాత్మను గురించి మాట్లాడుతూ, పరిశుద్ధాత్మ మాట్లాడింది, పరిశుద్ధాత్మ దిగింది, ఇలా ప్రసంగం చేస్తూ ఉన్నాడు టీవీలో. నేను చూశాను. అయ్యా అయ్యగారు, పరిశుద్ధాత్మ కార్యములకు బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా ఆ ఆ కార్యాలకు పుంలింగం వాడబడిందండి, మీరు చూడండి ఎక్కడ కూడా స్త్రీలింగం వాడబడలేదంటే నువ్వు ఏం పని చేస్తావు అన్నాడు. అయ్యా నేను ఒక పాస్టర్ని, ఒక చిన్న సంఘానికి. ఓ సింతేనా, ఓ సింతేనా, పేతురు గారు ప్రసంగం చేస్తే ముప్పై వేల మంది ఒక్క దినంలో రక్షింపబడ్డారు కదా, మరి అటువంటి అనుభవం నీకు లేదా అని మాట్లాడు. చూడండి, కించపరుస్తూ ఉంటారు. సంఘములో చిన్న మంద, కొద్ది మందిని నమ్మకముగా కాస్తూ ఉండే. నమ్మకత్వము లేనప్పుడు, ఏ గొర్రె ఎక్కడి నుంచి వచ్చిందో తెలియనప్పుడు, ఏ గొర్రె ఎటు వెళ్తుందో తెలియనప్పుడు పెద్ద మందని చెప్పుకొని అతిశయపడటం అనేది ఏ మాత్రం కూడా మంచిది కాదు. సువార్థికులకు సంఘాలు, ఆ సంఘ విశ్వాసులు మరింత మంది వారి చుట్టూ లేనంత మాత్రాన వారు పిలువబడని వారి జాబితాలో వారిని చేర్చకూడదు. సువార్థికునిగా పిలువ పిలుపు వేరు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే చిన్న మంద భయపడకూడి అని ఉంది వాక్యంలో.
పెద్ద మంద భయపడకుడి అనేటువంటి లేదు. సంఘాన్ని చిన్న మందతో మాత్రమే పోలుస్తూ ఉన్నాడు. చిన్న మంద మీరు భయపడకుడి. చూడండి, సంఘములో మరి ఎందుకు పిలువబడ్డాము అంటే మనం పిలువబడినటువంటి పనులను మనము చేయాలి. కొంతమంది సంఘములో సంఘ పెద్దలైనటువంటి వారు సంఘ ఏర్పాటు, దేవుని ఏర్పాటు చొప్పున వచ్చినటువంటి దైవ సేవకుల మీద పెత్తనాలు చేస్తూ ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. పెత్తనాలు చేస్తూ ఉంటారు. లోకములో ఒక సామెత చెప్పారు, ఏమంటే కుక్క పెత్తనము గాడిద చేయకూడదు అని. కొంతమంది పెత్తనాలు చేస్తూ సంఘములో మేము ఇట్లా పెత్తనాలు చేయటాని కోసం మేము పిలువబడిన వారము, నియమించబడిన వారము అంటూ ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి చూడండి, ఒకసారి ఒక ఇన్సిడెంట్ మనకు ఇంతకుముందు మనము చదువుకున్నటువంటి చదువుల్లో ఒక చిన్న కథ ఒకటి జ్ఞాపకం చేస్తున్నాను మీకు. ఒక చాకలివానికి తన ఇంటిలో ఒక గాడిద, అలాగనే ఒక కుక్క ఉన్నది. ఆ కుక్కకు సరిగా భోజనం పెట్టలేదు చాకలివాడు. ఆ రోజు అతని ఇంటిలోనికి దొంగలు వస్తే ఇది ఆ చాకలివాని మీద స్ట్రైక్ ప్రకటన చేసి మౌనంగా మొరగకుండా పండుకుందంట కుక్క. గాడిద ఉన్నది, బట్టలు మోసేటువంటి గాడిద. ఆ గాడిద ఏం చేసిందంటే కుక్క మొరగకపోవటం అరవకపోవటం చూచి గాడిద పెద్ద పెద్ద కేకలేస్తుందట. గాడిద గాడిద అరిచినట్టు గాడిద ఏందిరా గాడిద వేస్తున్నట్టు అరుస్తున్నావు అంటారు. పెద్ద పెద్ద కేకలు పెడుతుంటే చాకలి వాడు అలసిపోయి నిద్రపోయి ఉన్నాడు. లేచి దాన్ని గద్దించాడట. ఏ అరవగాకే అని చెప్పేసి గద్దిస్తే వెళ్ళపోయి పండుకుంటే మళ్ళా అది గద్దె అది పెద్దగా కేకలు పెడతా ఉన్నది. ఆ గాడిద కేకలు పెడతా ఉంటే ఈ చాకలి వానికి కోపం వచ్చేసి బడిత ఒక కర్ర తీసుకొని దాన్ని రెండు కొట్టేసరికి దెబ్బకి కింద పడి గిజగిజ తన్నుకొని చచ్చిపోయిందంట. ఈ కథ ఎందుకు వచ్చిందంటే కుక్క పెత్తనము గాడిదకెందుకు అంటారు. కుక్క పెత్తనము అంటే సంఘ కాపరి చేయవలసినటువంటి పనులు సంఘ కాపరి చేయాలి. సంఘ పెద్దలు చేయవలసినటువంటి పనులను సంఘ పెద్దలు చేయాలి. ప్రియమైన నా అనుభవంలో నా అనుభవంలో కొన్ని విషయాలు నేను మీకు గుర్తు చేస్తున్నాను. నేను ఒక విశ్వాసిగా ఉండగా ఆర్టీసీలో కండక్టర్గా కూడా పనిచేస్తూ ఉన్నాను. కారంపూడి సంఘములో, ఆ దేవధనం గారి సంఘములో, ఆయన ఆయన ద్వారా నడిపింపబడుతున్నటువంటి సంఘములో, దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి సంఘములో నేను నేను విశ్వాసిగా ఉంటున్నటువంటి సమయంలో ఆ కారంపూడికి కొంచెం ఒక మూడు కిలోమీటర్ల దూరంలో పొట్టి శ్రీరాములు కాలనీ అని ఉంది. ఆయన నాకు వాక్య పరిచర్య చేయటానికి ఆయన నాకు పంపించేవాళ్ళు. పంపిస్తే నేను వెళ్ళినప్పుడు అక్కడ ప్రజలు నన్ను బాగా పొగుడుతూ ఉండగా ఒక రోజున మందిరం కట్టాలనేటువంటి ప్రయత్నం అనుకున్నాము. అక్కడ ఒక డేట్ నిర్ణయం చేసుకున్నాము. ఒక సాయంకాలమును దానికి ప్రారంభోత్సవం చేయాలని చెప్పేసి, ఆ పునాది వేయాలని చెప్పేసి నిర్ణయం చేసుకున్నాము. కానీ ఆ సమయానికి మా పాస్టర్ గారు రాలేదు. ఆయన రాకపోతే రాకపోయాడు కదా, దీన్ని ఆపకూడదు, ఈ పనిని కొనసాగించాలని ఉద్రేక స్వభావము కలిగినటువంటి వాడని నేను ఆ పునాది వేశాను. ఏం జరిగింది ఫలితము? దేవునికి మహిమ కలుగునుగాక. మరి యాజకుడు సంఘ కాపరి చేయవలసినటువంటి పని ఆయన రాక ఆలస్యమైనందువలన, బైబిల్లో కూడా ఇలాంటి వృత్తాంతము చూడండి. సమూయేలు రావటం ఆలస్యమైంది, సౌలు రాజు ఆ తనంతట తాను దహన బలిని అర్పించేసేసాడు. యాజకుడు చేయవలసినటువంటి పనిని రాజు చేశాడు. సౌలు తద్వారా ఎంతో దేవుని కోపాన్ని సంపాదించుకున్నటువంటి వాడయ్యాడు. దేవుని కోపానికి గురి అయిపోయినటువంటి వాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. సంఘ కాపరి చేయవలసినటువంటి పని విశ్వాసులు చేయకూడదు, సంఘ పెద్దలు చేయకూడదు. నేను ప్రేమతో మీకు నేను మనవి చేస్తున్నాను. తత్ఫలితముగా దేవునికి స్తోత్రం, నా జీవితంలో నేను ఎన్నో శాపాలు అనుభవించాను, దేవుని కోపానికి గురి అయ్యాను. ఆర్టీసీలో ఉద్యోగం పోయింది, భార్య చనిపోయింది, కుటుంబంలో ఇంట్లో దొంగలు పడ్డారు. ఎంతో హీనమైనటువంటి పరిస్థితికి నేను దిగజారిపోవాల్సి వచ్చింది. ప్రేమతో మనవి చేస్తున్నాను మీకు, మీ పని మీరు చేయండి. సంఘ పెద్దవా, సంఘ పెద్దలైతే సంఘ పెద్దలు చేయాల్సిన పనులు ఉన్నాయి, సంఘ కాపరివైతే కాపరి చేయాల్సిన పనులు వేరుగా ఉన్నాయి. ఎవరి పని వారు చేయవలసి ఉన్నదని చెప్పేసి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇంకొకసారి వినుకొండ వినుకొండ అనేటువంటి ప్రాంతంలో, మా వినుకొండ ప్రాంతంలో దగ్గరలో పదిహేను కిలోమీటర్ల దూరంలో వడ్డెంగుంట అనేటువంటి ఒక గ్రామం ఉన్నది.
ఆ గ్రామములో నేను సువార్త కోసం వెళ్ళి, దేవునికి స్తోత్రం, నేను నేనే పనిగట్టుకొని ఉద్యోగం చేస్తూ ఆర్టీసీ కండక్టర్గా చేస్తూ ఒక సంఘానికి ఒక మందిరము కట్టాలనేటువంటి ప్రయత్నం చేసి దానికి పునాది వేసి నేనే ప్రారంభం చేసి ఆ దైవజనులు హెచ్చరిక చేసినప్పటికీ కూడా ఆ హెచ్చరికను పక్కన పెట్టి ఒక మందిరం కట్టించాను. ఇంకా నా నా చేతికి ఒక మంచి ఉంగరం ఉండేది. ఆ ఉంగరాన్ని తాకట్టు పెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి దానికి వినియోగించేసి ఆ మందిరం కట్టాను. ఆ మందిరం అయిపోలేదు. ఆ సంఘము కట్టిందాకా, మందిరం కట్టిందాకా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఊరుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు అన్నారు, నువ్వు ఈ సంఘానికి కాపరివైతే ఇది మా ఊరు, మా సంఘము, మా మా మందిరము, నువ్వు మేము చెప్పినట్లు వినాలి అన్నారు. నేనన్నా మీరు చెప్పినట్లు వినటానికి నేను రాలేదు అని చెప్పేసి దాదాపు ఒక పదివేల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఆ యొక్క మందిరాన్ని వదిలిపెట్టుకొని ఇంకో చోటికి వెళ్ళాడు. అదే గ్రామంలో మరి ఒక మిషనరీ వచ్చినప్పుడు, అయ్యా నేను డబ్బులు ఇస్తాను, మరలా ఇంకో మందిరం కట్టుకోమంటే ఆ మందిరాన్ని కూడా అట్లా కట్టుకున్నాను. దేవునికి స్తోత్రం. ఆ మందిరానికి కూడా మరి నేను పునాది వేసి కట్టాను. అది కూడా అలాగనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తిరుగుబాటు చేసి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు తిరుగుబాటు చేసి వారు కూడా దేవుని కోపానికి గురి అయిపోయిన ఒక కుటుంబం వారు కూడా దేవుని కోపానికి గురి అయిపోయినారు. నాకు చాలా విరక్తి కలిగి ఆ పరిచర్యను మాని యువతలకు వచ్చేసాను. ఎందుకు చెప్తున్నానంటే, విశ్వాసిగా ఉండాలని పిలిస్తే విశ్వాసిగా ఉండాలి. ఒక సంఘ పెద్దగా ఉండటానికి దేవుడు పిలిస్తే ఆ సంఘ పెద్దగా ఉండాలి. ఏ స్థితిలో మనము పిలువబడ్డామో అది కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఏ పని నిమిత్తమై మనము పిలువబడ్డామో ఆ పనిని మాత్రము చేస్తేనే మనకు శ్రేయస్కరం అని చెప్పేసి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా నేను మీకు తెలియపరుస్తున్నాను. అందుకనే ఇక్కడ అపోస్తులైన పౌలుగా అపోస్తులైనటువంటి పేతురు గారు అంటున్నాడు, నీ పిలుపును నీ ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్తగా జాగ్రత్త పడుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్త పడకపోతే, జాగ్రత్త పడి అంటున్నాడు, జాగ్రత్త పడితే ఏం జరుగుతుంది? జాగ్రత్త పడకపోతే కష్టాలు, నష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, బాధలు, వేదనలు ఇవన్నీ గురవుతాయి. ఇవన్నీ నీకు ఎదురవుతాయి. జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మనము ఎందుకు పిలువబడ్డాము అంటే, ఇక్కడ రాజులైన యాజక సమూహముగా మనము పిలువబడ్డాం. రాజులైన యాజక సమూహముగా ఉండటానికి ఒక క్రైస్తవుడు అంటే తక్కువ వాడు కాదు సుమా. క్రైస్తవుడు అంటే తక్కువ వాడు కాదు. రాజులు యాజకులు అని చెప్పేసి చెప్పబడతా ఉన్నది. నేను ప్రభువును అంగీకరించినటువంటి కాలంలో మా బంధువులు అన్నారు, మా బంధువు అరే ధేడు చంబారమే మిలుకగారే, మాలా మాదిగలో కలిసిపోయినావురా నువ్వు, ఇంకా చాలా హీనమైనటువంటి వాళ్ళల్లో నువ్వు కలిసిపోయావు. వాళ్ళకు తెలియదు నేను దేనిలో కలిసిపోయానో వారికి తెలియదు, నేను ఏమయ్యానో వారికి తెలియకనే వారు. దేవుని వాక్యం చెప్తుంది, మీరు రాజులైన యాజక సమూహముగా ఉండుటకు మీరు పిలువబడితే. కనుక యాజకుడు అనేటువంటి వాడు ఎలా ఉండాలి? యాజకుడు అంటే అర్థమైంది, రాజులైన యాజకులు అంటే యాజకులు ఎప్పుడూ కూడా హస్తము ఇలా పెట్టాలి, అంటే దీవించేటువంటి వారిగా ఉండుటకు వారు పిలువబడ్డారు. ఇలా పెట్టడానికి పిలువబడలేదు. ఇలా పెట్టేవాడు యాజకుడు, ఇలా పెట్టేవాడు యాజకుడు, ఇలా పెట్టేవాడు యాచకుడు. యాచ యాజకునికి యాచకునికి అక్షరం ఒకటే తేడా ఉన్నది, జ్ఞాపకం చేసుకోండి. మరి దేని నిమిత్తమై సహోదరుడా నీవు పిలువబడ్డావో నీ పిలుపును జ్ఞాపకం చేసుకో. అయితే నువ్వు కాపరిగా ఉండటానికి పిలువబడితివా? కాపరిగా నీవు చేయవలసినటువంటి కర్తవ్యములను గురించి మరలా వచ్చే ఎపిసోడ్లో నేను నీకు తెలియపరచాలని ఉద్దేశపడుతున్నాను. మరి నీ పిలుపును దేని నిమిత్తమై పిలువబడ్డావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీవు పిలువబడినటువంటి పనికి పూనుకున్నావంటే శాపాలు నీ జీవితంలో వెంటాడుతాయి. జ్ఞాపకం చేసుకోమని హెచ్చరిక చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, స్తోత్రములు, మీకు వందనాలు సమర్పించుకుంటున్నాను. ఈ తండ్రి మరి టీవీ ద్వారా మీ వర్తమానం వినటానికి వచ్చినటువంటి ప్రజలను ఆశీర్వదించండి. మీరే మహిమ పొందండి తండ్రి. రోగులను స్వస్థపరచండి ప్రభు. ఆ ప్రతి ఒక్కరిని మీరు పిలువబడినటువంటి వారు వారి పిలుపును జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభు సహాయం చేయండి, దీవించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.